Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. హైదరాబాద్లోని నాగోల్ సమీపంలో కొత్తపేటలోని ఒక న్యూ కన్స్ట్రక్షన్ హౌస్లో త్వరలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి three seater, two seater sofa cum bed corner అనేది మీకు నేను ఈరోజు చూపించబోతా ఉన్నాను. ఇదిగోండి, ఇది త్రీ సీటర్. ఈ త్రీ సీటర్కి కార్నర్ ఉంది. Other side two seater sofa cum bed. ఈ టూ సీటర్ సోఫా కమ్ బెడ్లో కంఫర్టబుల్గా సోఫాలో అయితే మనం న్యాచురల్గా కూర్చుంటాం. కాలు చాపుకుని కూర్చునేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఈ మధ్య కాలంలో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ అనేది ప్రతి ఒక్క సోఫాలో కస్టమైజ్గా కస్టమర్స్ కోరుకుంటా ఉన్నారు. ఇది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ టూ సీటర్లో ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. కింద ఉన్నటువంటి కమ్ బెడ్ ఆప్షన్ ఓపెన్ చేశాను. ఎదురుగా టీవీలో గంటల పాటు మూవీ చూడొచ్చు, క్రికెట్ చూడొచ్చు. మరింత కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకొని మెడ నొప్పి రాకుండా గంటల పాటు మనం టీవీ చూసేందుకు వీలుగా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది మళ్ళీ ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఇది నేను క్లోజ్ చేస్తున్నాను. ఈ త్రీ సీటర్ని కనుక గమనిస్తే ఈ త్రీ సీటర్లో కూడా కంఫర్టబుల్గా కూర్చునేందుకు ఈ హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుని మనం తలాంచుకుని మెడ నొప్పి రాకుండా గంటల పాటు కూర్చోవచ్చు కంఫర్టబుల్గా. ఈ త్రీ సీటర్ చూశారు, two seater sofa cum bed చూశారు. కార్నర్ని మనం కార్నర్ని మనం చూద్దాం. ఈ కార్నర్లో ఏదైనా షో ఐటమ్స్, బేబీ డాల్స్ కానీ, బొమ్మలు కానీ, లేదంటే ఏదైనా ఫోన్లు కానీ పెట్టుకునేందుకు కార్నర్ అనేది అలంకారప్రాయంగా ఉంటుంది. Two seater sofa cum bed చూశారు, ఈ త్రీ సీటర్ చూశారు. కార్నర్ ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో hundred percent quality with hundred percent customize గా ఫర్నిచర్ తయారు చేసే ఏకైక సంస్థ Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. Any enquiry please call me. Thank you.